హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ దిల్ రాజు నోటి దూల. అవును, ఆయన పైత్యపు మాటలు ఇవాళ సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. నిజామాబాద్కు వచ్చిన ఆయన సొంతగడ్డపై వచ్చి సంక్రాంతికి వస్తున్నామనే సినిమాకు సంబంధించిన ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ, ఆయన షరామామూలుగా అలవాటైన ధోరణిలో తెలంగాణ ప్రజలకు మటను కళ్ళు తాగడం ఇష్టం తప్ప సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఇక్కడ హడావిడి లేదు. అదే ఆంధ్రాలో అయితే ఒక రకమైన వైబ్స్ ఉంటాయి, చాలా ఉత్తేజంగా ఉంటారు, కేరింతలు కొడతారు, ఆ వేదికల్ని ఆ ప్రోగ్రామ్స్ని సక్సెస్ చేస్తారు. మన దగ్గర మటను కళ్ళు అంటే దావత్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆయన మాట్లాడిన వ్యంగ్యపు మాటలు అంటే ఆయన ఉద్దేశం అది కాకపోయినా ఆయన మాట్లాడిన తీరు, ఆ నోటి నుంచి వచ్చిన ఆ పదాలు తెలంగాణ ప్రజల్ని వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరిచాయని చెప్పాలి. దానికి ప్రతీకగా, ఉదాహరణగా, సాక్షిగా సోషల్ మీడియాలో దిల్ రాజుపై దుమ్మెత్తిపోస్తున్నారు, నానా రకాలుగా తిట్టిపోస్తున్నారు. ఆ బలగం సినిమాని మేమే కదా హిట్ చేసింది, తెలంగాణ నాడి పట్టుకొని తెలంగాణకు ఒక సజీవ చిత్రంగా నిర్మించిన ఆ సినిమాని బ్రహ్మరథం పట్టి సక్సెస్ చేసింది తెలంగాణ ప్రజలే. అంటే సినిమా మీద ఇంట్రెస్ట్ లేక ఇంట్రెస్ట్ లేకుండానే మేము సక్సెస్ చేశామా? మరి ఆ సక్సెస్ని అనుభవించిన నీవు, గుర్తింపు పొందిన నీవు తెలంగాణ ప్రజల్ని, అది తెలంగాణ గడ్డకు చెందిన నిర్మాత దిల్ రాజు, అందులో సొంత గడ్డ నిజామాబాద్ జిల్లాకు చెందిన దిల్ రాజు ఆ విధంగా పైత్య మాటలు మాట్లాడడం, లేటెస్ట్గా ఆయన తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా కూడా చేశారు రేవంత్ రెడ్డి. ఈ క్రమంలో ఆయన మొన్న కూడా విజయవాడకు పోయి సినిమా అంటేనే విజయవాడ అని అక్కడ వారి పాట వారు పాడారు. కానీ ఓకే, అక్కడ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ మాట మాట్లాడడం, కానీ నిజామాబాద్కు సొంత గడ్డపైకి వచ్చి ఆయన మాట్లాడడం అనేది, అంతకుముందు యాంకర్ ఆమె మాట్లాడుతూ మీ మాటలు viral కావాలి సార్ అని అన్నట్టుగానే, మరి viral చేసేందుకన్నాడా, అవగాహన లేకన్నాడా, షరా మామూలుగా తనకు పైత్యం మాటలు, నోటి దూల మాటలు మాట్లాడే అలవాటు ఉన్న క్రమంలో ఆ విధంగానే లోపల ఉన్న మాటలు మాట్లాడాడు తెలియదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం దుమ్మెత్తిపోస్తున్నారు. ఒక విషయాన్ని మాత్రం ఐడెంటిఫై చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సరే మాకు మటను కళ్ళు తప్ప సినిమా పట్ల యావ లేదు, అవగాహన లేదు, ఇంట్రెస్ట్ లేదు అంటున్నావు కదా, మేము నువ్వు తీయబోయే భారీ ఎత్తున నాలుగు వందల ఐదు వందల కోట్ల ఖర్చు పెట్టి దర్శకుడు శంకర్తో తీస్తున్న సినిమా ఏదైతే ఉందో Ram Charan, mega hero, mega కుటుంబం నుంచి వచ్చిన హీరో రామ్ చరణ్తో తీసిన gamechanger సినిమాని మేము OTTలో చూస్తాం. అంటే మేము థియేటర్లో చూడము, డబ్బులు పెట్టుకోము. ఇప్పటికే రేవంత్ రెడ్డికి సినీ ఇండస్ట్రీకి మధ్య జరుగుతున్న గొడవలో రేట్లు పెంచొద్దు, బెనిఫిట్ షోలు వేయొద్దు అనే ఆ నష్టం ఎట్లాగో ఉంది దిల్ రాజుకు. ఇప్పటికే శంకర్ ఇంకో ఒక్క శంకర్ డైరెక్షన్ పైన కూడా ఒక రకమైన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు చాలామంది. ఇంకా శంకర్ పని అయిపోయింది, ఇండియా ఇండియన్ టూ భారతీయుడు టూ సినిమాలో ఫ్లాప్ అయింది ఈ శంకర్, ఇది కూడా పాత కథ కనబడుతుంది. ఏదేదో రకాల కామెంట్లు చేస్తున్న, నెగిటివ్ కామెంట్లు వస్తున్న నేపథ్యంలో దాన్ని ఎంత జాకీలు పెట్టి లేపుదామన్నా కానీ అది ఒక రకంగా లేవడం లేదు gamechanger. ఈ క్రమంలో ఆ సినిమా నిర్మాత భారీగా సినిమా ఓన్లీ పాటలకే డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టుకున్నా అని గర్వంగా చెప్పుకుంటూ ఇంత ఖర్చు పెట్టినా ఇక ఈ సినిమా పైనే నా జీవితం ఆధారపడి ఉందన్న దిల్ రాజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సింది పోయి తెలంగాణ గడ్డ మీద, అది సొంత గడ్డ మీద నిజామాబాద్ వేదికగా మన వాళ్లకు కళ్ళు మటను ఇది తప్ప చెట్లకు పోదాం, చెట్ల కిందికి పోదాం, తాగుదామనే తప్ప వేరే ధ్యాస లేదు అని ఒక రకమైన చొరవతో మాట్లాడిండొచ్చు కాక, కానీ ఆ మాటలు చాలా పరుషంగా గుండెలకు కుచ్చుకునే విధంగా, తెలంగాణ ప్రజల్ని అవమానపరిచే విధంగా, ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఉన్నాయని చాలామంది ఫీల్ అవుతున్నారు. దానికి ప్రతీకగానే సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు పార్టీలకు అతీతంగా, అందులో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఇది విచిత్రమైన పరిస్థితి. అదొక పార్టీగా చూస్తలేరు. అంటే దిల్ రాజు ప్రస్తుతానికి చూస్తే కాంగ్రెస్ పార్టీ నేతగా చూడాలి, ఎందుకంటే చైర్మన్ పదవి ఇచ్చారు కాబట్టి. కానీ అక్కడ పార్టీగా కూడా చూడడం లేదు. తెలంగాణ ప్రజలందరూ ఏకమయ్యారు దిల్ రాజు మాట్లాడిన మాటల విషయంలో, దాన్ని ఖండిస్తూ ఉన్నారు, విపరీతంగా తిడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మేము ఓటీటీలో చూస్తాం రా భయ్, ఇక మేము చూడము అంటే మీ జీ నీ జీవితం సంకనాకపోతుంది అనే విధంగా వాళ్ళు కామెంట్లు కూడా పరుషంగానే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయల బిజినెస్ సంబంధించిన దానిపై ప్రభావం చూపుతుందా అని అంటే ఆ విధంగానే కనబడుతుంది సోషల్ మీడియాలో వాళ్ళ తీవ్రమైన పోస్టులు చూసి, ప్రతిస్పందనలు చూసి.